అంబరీషుని ద్వాదశి వ్రతము. అతిముని అగస్త్యముని ఉద్దేశించి మరలా చెప్పుచున్నారు. ఓ మునేంద్ర, కార్తీక వ్రతము గురించి ఇంకను చెప్పుదును వినుము. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధనని ఇది సమస్త తీర్థ స్నాన ఫలమునిచ్చును, సమస్త యజ్ఞ ఫలమును ఇచ్చును. ద్వాదశి సూర్యచంద్ర గ్రహణముల కంటే అధికముగాను ఏకాదశి కంటే 100 రెట్లు ఎక్కువ సమస్త పుణ్యములను ఇచ్చుదును. ద్వాదశి దినమునాడు పుణ్యదినమున నాడు కావున కొంచెము సేపైనను పారాయణము చేయవలెను. పుణ్యము కొరకు కోరిన వారు ద్వాదశిని విడువరాదు. ఈ విషయమును గురించి అంబరీషుడు ఒక కథ వినుము. అంబరీషుడు పరమ భగవంతుడై మహారాజు ఏకాదశి రోజున ఉపవాసము చేసి మరునాడు ద్వాదశి సంకల్పము నుండుచు చేత ఏకాదశి రోజున పారాయణము చేయుటకు ప్రయత్నము చేసినాడు. అంతలోని దుర్వాస మహామునిని వచ్చి అతి ఆతిథ్యము కొరకు భోజనము ఇచ్చుచున్నాను. దుర్వాస మహాముని ద్వాదశి పారాయణము రమ్మనమని అంబరీషుడు ప్రార్థించినాడు. దుర్వాసముని పారాయణము అచ్చుబుచ్చుకొని అనుష్ఠానము కొరకు వచ్చి వెళ్ళేదను. దుర్వాసమునుడు ఎంతవరకు రాలేదు. దుర్వాస ఘడియలు పోతున్నాయి, ద్వాదశి వెళ్ళిపోతున్నది. దుర్వాస మహాముని బ్రాహ్మణులు అతన్ని విడిచి భోజనము చెయ్యకూడదు, అలాగని ద్వాదశి పారాయణము కూడా విడకూడదు. ఏం చెయ్యవలనో తెలియక పరిస్థితిలోని అంబరీషుడు విచారిస్తున్నప్పుడు ద్వాదశిని విడిచి హరిభక్తిని విడిచిన వారు ఏకాదశి చేయకపోగా ఏ దోషము ప్రాప్తుడగునో ద్వాదశిని విడిచి అట్టి దోషము పొందుదురు. ద్వాదశి ప్రాణతిక కాలమున 12 ఉపవాసములు ఫలములు పోవు. అనేక జన్మలు చేసిన పుణ్యములు నశించు. హరినామ స్మరణ విడిచిన ఎడల గెలియక పాత్రమును వృత్తి లేదు. అందుచేత ద్వాదశి పారాయణము ముఖ్యముగా చేస్తారు. బ్రాహ్మణ శాపము వలన భయము లేదు, శాపాంతకము వలన కల్పతము లేదు, దుఃఖము రానిమ్ము అని తలచి వేదవేత్తనల బ్రాహ్మణులను ఇట్లా అడిగినాడు. ఓ బ్రాహ్మణులారా, దుర్వాస మహాముని భోజనమునకు వచ్చేదనని ఇంతవరకు రాలేదు. ద్వాదశి గడియలు పోవుచున్నది. బ్రాహ్మణుల కంటే ముఖ్యము భోజనము చేసిన బ్రాహ్మణ పత్రికరమును అగును. ద్వాదశి పారాయణము చేయకపోతే ద్వాదశి కృత్రికరమును అగును కలుగును. మీరు నాకు ఏం చేయవలనో ఉపదేశించమని అని చెప్పినారు. వారు దుర్మబుద్ధితోని విచారించి సమస్త భూతకములను అగ్ని పురుడుడై ఈశ్వరుడు ఉండి భక్షభోక్ష చోక్య లేహన రూపమైన అన్నమును భక్షించుచున్నాడు. ప్రాణవాయువుల వలన జఠరాగ్ని ప్రజ్వల్వాత్మగుచుండగా జంతువులు.